నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో అన్ని డివిజన్లో చేపడుతున్న రోడ్డు మరమ్మతుల పనులను వేగవంతంగా పూర్తి చేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక 23వ డివిజన్ పోలేరమ్మ చెట్టు సెంటర్, బ్యాంక్ కాలనీ, ఆనగుంట ప్రాంతాలలో కమిషనర్ గురువారం పర్యటించారు. డివిజన్ పరిధిలో వివిధ ప్రాంతాలలో రోడ్లపై గుంతలు, పాట్ హోల్స్ గుర్తించిన కమిషనర్ వెంటనే సరిచేయవలసిందిగా ఇంజనీర్ అధికారులను ఆదేశించారు. రోడ్డుపై ఉన్న భవన నిర్మాణ వ్యర్థాలను తొలగించేందుకు సంబంధిత భవన యజమానులకు నోటీసులు జారీ చేయాలని టౌన్ ప్లానింగ్ సిబ్బందిని ఆదేశించారు. రోడ్డుపై ఉన్న ఉపయోగంలో లేని వాహనం పోలీసుల సహాయంతో తొలగించవలసిందిగా టౌన్ ప్లానింగ్ సిబ్బందిని ఆదేశించారు. రోడ్డును ఆక్రమించి నిర్మించిన ర్యాంపును తొలగించవలసిందిగా, అలాగే భవన నిర్మాణం జరిగినప్పుడు సిబ్బంది పర్యవేక్షణ సరిగా జరగటం లేదని టౌన్ ప్లానింగ్ సిబ్బంది మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. సచివాలయ సిబ్బంది అందరూ వారికి కేటాయించిన విధులలో క్రమశిక్షణ పాటిస్తూ ఫీల్డ్ సిబ్బంది అందరూ వారి వారి సచివాలయ పరిధిలో క్షుణ్ణంగా తిరిగి వారు చేయవలసిన విధులను క్రమశిక్షణ నిబద్ధతతో నిర్వహించాలని సచివాలయ కార్యదర్శులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్యాంక్ కాలనీలో పార్కు లోపల నిరుపయోగంగా ఉన్న భవనాన్ని ఉపయోగంలోకి తీసుకుని వచ్చి అద్దె భవనంలో ఉన్న సచివాలయాన్ని నిరుపయోగంగా ఉన్న భవనంలోకి వెంటనే మార్పు చేయవలసిందిగా సూచించారు. అలాగే ఆ భవనానికి కావలసిన ఎలక్ట్రికల్, ఫర్నిచర్ సదుపాయాలను వెంటనే ఏర్పాటు చేయవలసిందిగా ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. చెత్త వాహనములు రోజుకు 5 ట్రిప్పులు తిరిగేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
క్లీన్ ఎందుకు లేదండి? సచివాలయం ఎంతమంది ఉన్నారు, ఎందుకు చేయట్లేదు? ఎవరిది ప్లాట్ ఇది? ప్లాట్ ఎవరిది సచివాలయం చెప్పండి. 5 ఏళ్ళు పనిచేస్తారు చెప్పండి. ఎక్కడ ఉన్న ఎవరిది ప్లాట్ చెప్పండి. విఎల్టీ వేసారా? అడ్మిన్ ఓకే, అడ్మిన్ వద్దు. ఈ మన ఆర్ఏ ఎవరు ఇక్కడ? విఎల్టీ వేసారా? ఎందుకు వేయలేదు? నిన్న స్పెషల్స్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ సార్ మీటింగ్ తీసుకున్నారు. అందరికి ఏం చెప్పారు? షేర్ చేశాను చూసారా? ఏం చెప్పారు?
సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి డాక్యుమెంట్స్ అవి తెప్పించుకుని వేయమని.
మరి అది చేయండి. ఖాళీ ప్లాట్ మీరు ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సబ్ రిజిస్టర్ నుంచి డాక్యుమెంట్స్ తీసుకొని విఎల్టీ వేయాలి, అప్పుడు క్లీన్ అవుతుంది. అది మీకు అప్పుడు ఎవరో ఓనర్ ట్రేస్ అవుతుంది. ఆ రీజన్ చెప్పడానికి కుదరదు. ఇది ఎవరో రీజన్ ఎవరో తెలియదు మాకు, సబ్ రిజిస్టర్కి తెలుస్తుంది. అంటే ఇంత కాస్ట్లీ. అప్పుడు ఏం చెప్పాం? రెంటెడ్ అక్కడ ఉంటున్నారా? రెంటెడ్లో ఉంటున్నారా? మరి రెంటెడ్లో ఉన్న మారమని చెప్పాం కదా. జ్యుడిషియల్ మారమని చెప్పాం, మీ ఏరియాలో ఉండమని చెప్పాం. మరి మారట్లే. ఎందుకు మారట్లేదు? అడ్మిన్ ఏరు?
మీకెన్ని సచివాలయాలు?
సార్ మేడం చిన్న పాప అండి.
ఓకే ఓకే,
రెండు మాట్లాడారా?
మార్చారు సార్, ఇంకా పర్సన్.
అది కాదు, ఈరోజు మీరు దీంట్లో షిఫ్ట్ అవ్వండి. ఇవన్నీ క్లీన్ చేస్తారు, ఈరోజు క్లీన్ చేస్తారు, మొత్తం తీసేస్తారు. తీసి ఇక్కడ ఉన్నాయి. దీంట్లో కావాల్సిన సివిల్ వర్క్ ఏ ఉన్నాయి, ఏ ఎవరు దీంట్లో ఏం కావాలంటే అది చేయించండి. అర్థమైందా? ఏం కావాలంటే అది.
1 1.
1 సెక్రటేరియట్ ఇక్కడ పెట్టించేయండి. మీకు ఏం కావాలంటే అది ఇస్తారు. అక్కడ ఫ్యాన్లు, లైట్లు, లేకపోతే అక్కడ ఏమైనా క్లోజ్ చేయాలంటే క్లోజ్ చేయించండి. లాక్ కరెక్ట్గా పెట్టాలంటే గ్రిల్ ఏమి మళ్ళీ థెఫ్ట్ అవ్వకుండా గ్రిల్ గట్టి గ్రిల్ ఒకటి పెట్టించండి. అలా అన్ని ఎలక్ట్రిసిటీ పవర్ సాకెట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కరెక్ట్గా ఉందా, అవన్నీ చెక్ చేయండి. చెక్ చేసి ఇక్కడ పెట్టించండి. అది ఎంట్రన్స్ కూడా ఏమన్నా అన్ని నీట్ చేయడం, అన్ని ఏది కావాలంటే అది చేయండి. దగ్గరుండి చేయించుకోవాలి. మళ్ళీ మాకు అది లేదు ఇది లేదని చెప్పద్దు. ఇప్పుడే చెప్తున్నా, ఏతో మాట్లాడి ఏం కావాలంటే అది చేయించుకోవాలి. మీదే రెస్పాన్స్.
ఈయన వాటి
మీకు ఎవరు చేసి ఇమ్యూనిటీ సెక్రటరీ కదా, ఇంకేముంది, నువ్వే చేయించు మొత్తం.
సరే,
అర్థమైందా? ఏం కావాలంటే అది చేయించు.
అలాగే.
ఈరోజు అది క్లీన్ చేసి మారండి, సాయంత్రానికి మారండి.
వాటర్ ఇన్స్పెక్షన్ ఈరోజు.
మీరు ఫైన్ వేయరా? ఏంటి ఇబ్బంది? ఏం కాదు, ఫైన్ మీరు రిక్వెస్ట్ చేయకూడదు. You are not requesting. మీరు గవర్నమెంట్లో ఉన్నారు, రిక్వెస్ట్ చేయక్కర్లా వాడిని. మీరు ఫైన్ వేయాలి. ఫైన్ ఎందుకు వేయరు? రేపు మీకు ఇబ్బంది కదమ్మా, మీరు ఫైన్ వేస్తే మీకు ఇబ్బంది ఉండదు కదా. అంటే వాళ్ళ కోసం మీరు ఇబ్బంది పడతారా? మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళ కోసం? ఫైన్ వేయండి.